ఏ పండ్లను రసంగా తీసుకు త్రాగాలి, ఏ పండ్లను తినాలి అనే సందేహం చాలామందిలో ఉంటుంది. మనకి బత్తాయి కానీ, కమలా కానీ, ఇలాంటి నారింజ కానీ ఇవి కొద్దిగా పులుపుగా ఉంటాయి. అవి నమిలి తినేసరికి అందులో ఉండే సిట్రిక్ యాసిడ్ వల్ల ఎనామిల్ కొంత ఇరిటేట్ అవుతుంది. అంటే తర్వాత ఇంకొక ఆహారాలు తినడానికి అసౌకర్యం అనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి వాటిని రసముగా తీసుకుని అందులో తేనె కలుపుకోండి. ఆ రసాన్ని కూడా గటగట తాగేస్తే రసం తాగినందువల్ల లాభం కంటే నష్టాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి స్లోగా తాగాలి. ఐదు నుంచి పది నిమిషాల సేపు ఒక అర గ్లాసులన్నా లాలాజలం మీ లోపల గ్లాసు రసంతో పాటు వెళ్ళేటట్టు శ్రద్ధ తీసుకుంటే రసం త్రాగినందువల్ల నష్టం ఉండదు. పళ్ళ రసాలు త్రాగితే గ్యాసెస్ కూడా రాకుండా ఉంటాయి, ఎసిడిటీ కూడా రాకుండా ఉంటుంది. ఇలా పళ్ళ రసాలు త్రాగండి. తియ్యటి పండ్లన్నిటినీ నమిలి మాత్రమే తినాలి, వాటిని జ్యూసులొద్దు. ఇప్పుడు యాపిల్ కానీ, అరటిపండు, సపోటా, అట్లాగే సీతాఫలం, రేగికాయలు కానీ, పియర్ ఫ్రూట్ కానీ, బొప్పాయి, కర్బూజా, పుచ్చకాయ, ఇట్లాంటి ఫ్రూట్స్ అన్నింటినీ నమిలి తినండి. ఎంత నమిలితే అంత లాలాజలం కలుస్తుంది, ఎంత నమిలితే అంత జీర్ణక్రియ నోట్లో బాగా జరుగుతుంది, ఎంత నమిలితే పొట్టా ప్రేగుల్లో డైజెస్టివ్ సిస్టమ్ యాక్టివేట్ అయ్యి ప్రాపర్గా బ్లడ్లోకి వెళతాయి. అందుకని రసాలు త్రాగటం కంటే పండ్లు తినటమే చాలా మంచిది. కాబట్టి స్లోగా తినండి, స్లోగా త్రాగండి.